ఓం శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే నమః. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. దీన్ని రుద్రగాయత్రి అంటారు. ఈ రుద్రగాయత్రిని ప్రతిరోజు 21 సార్లు చొప్పున 40 రోజుల పాటు చదువుకున్నట్టయితే అన్ని కోరికలు కూడా తీరుతాయి. అఖిలాండకోటి బ్రహ్మాండాలు జలరాశితో నిండి ఉన్నా సరే పరమశివుడు తన త్రిశూలాగ్రం మీద కాశీని ఉంచి కాపాడుతాడని పరమశివుడు చెప్పడం జరిగింది. మహాశివ పురాణంలో ఎటువంటి ప్రళయకాలంలో అయినా సరే అన్ని బ్రహ్మాండాలు కూడా మునిగిపోయినా సరే కాశీనగరం మాత్రం చెక్కు చెదరకుండా ఉంటుందని చెప్పబడింది. అలాగే ఎట్టి పరిస్థితుల్లోనూ కాశీనగరాన్ని విడిచిపెట్టి వెళ్ళనని పరమశివుడు తన భక్తులకు వాగ్దానం చేశాడు. కాశీనగరం భూమిలో విడిచినటువంటి కైలాసం. అలాగే శ్రీ మహావిష్ణువు బృందావనాన్ని కూడా విడిచి ఎప్పుడు కూడా వెళ్ళటం జరగదు. కాబట్టి ఈ శివకేశవులిద్దరూ కూడాను వారు తమ భక్తులకు ఈ కాశీని కానీ, పరమశివుడు కాశీని కానీ, అలాగే మహావిష్ణువు బృందావనాన్ని కానీ ఎప్పుడు కూడా విడిచి వెళ్ళటం అనేటువంటిది జరగదు. సాధారణంగా భక్తులు కాశీయాత్ర చేసినప్పుడు 9 రోజులు ఉండటం జరుగుతుంది. అయితే వారి తాలూకా వీళ్ళని బట్టి 9 నెలలు కూడా ఉండటం జరుగుతుంది. ఇలా ఉన్నప్పుడు కాశీలోని అనేక ప్రముఖ ప్రదేశాలని దర్శించేటప్పుడు కొన్ని కొన్ని చిన్న చిన్న ప్రదేశాలని దర్శించడం అప్పుడప్పుడు మర్చిపోవటానికి అవకాశం ఉంటుంది. కాశీలో అత్యంత ప్రముఖమైనటువంటి దేవాలయాలతో సమానంగా ఉన్నటువంటి దేవాలయం ఈ గవ్వలమ్మ గుడి అని చెప్పవచ్చు. ఈ గవ్వలమ్మ ఆలయం కొంచెం ఎత్తుగా ఉండేటువంటి చిన్న మందిరం అన్నమాట. ఇది కాశీలో ఆలయాలన్నీ కూడా చాలా చిన్నవిగానే ఉంటాయి, కానీ వాటి మహత్యం చాలా ఎక్కువ ఉంటుంది. ఉదాహరణకు ద్వాదశాదిత్యుల మందిరాలు చూసినట్లయితే చాలా చిన్నవిగా కనిపిస్తాయి, కానీ వాటి తాలూకా స్థల ప్రాధాన్యత, వాటి తాలూకా ఉన్నటువంటి పరిసరాల ప్రాధాన్యత వల్ల ఆలయాల తాలూకా మహిమ భక్తుల్లో ప్రసరించి వాళ్ళ తాలూకా కోరికలన్నింటినీ తీర్చడానికి వీలుంటుంది. అలాగే ఈ గవ్వలమ్మ గుడి అనేటువంటిది కాశీలో సంకటమోచన్ హనుమాన్ మందిరానికి దగ్గరగా ఉంటుంది. ఈ గవ్వలమ్మ గుడి గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. గవ్వలమ్మ కాశీ విశ్వేశ్వరుని తాలూకా సోదరి. ఈమెని కౌడీ మాత అని కూడా పిలుస్తారు. కౌడి అంటే హిందీలో గవ్వ అని అర్థం. కాబట్టి ఈమెని కౌడీ మాత అనేటువంటి పేరుతో పిలుస్తారు.
ఈవిడికి మడి ఆచారాలు, సాంప్రదాయాలు చాలా ఎక్కువగా ఉండేవట. దాంతో ఈ పార్వతీ పరమేశ్వరుల్ని ఆవిడ చాలా ఇబ్బంది పెట్టేదని, అలాగే భక్తులు ఎవరు పడితే వారు స్వామిని ముట్టుకోవటం, అభిషేకం చేసుకోవటం ఈమె భరించలేకపోయేదని, ఈ విషయం విశ్వనాథునికి తెలిసి ఈవిడ్ని ఊరు బయట ఉండమని పంపించాడని ఒక పురాణ కథ ప్రచారంలో ఉంది. తన తప్పు తెలుసుకుని ఈ గవ్వలమ్మ ఈశ్వరుణ్ణి క్షమించమని వేడుకుంటుంది. పరమశివుడు భోలాశంకరుడు, కరుణించిన పరమేశ్వరుడు గవ్వలమ్మను దర్శించుకొని గవ్వలు సమర్పించుకుంటే గాని కాశీయాత్ర ఫలితం లభించదని వరం ఇచ్చాడు. ఇలాంటి విషయాలు తెలుసుకొని మనం ఈ ఆలయాల్ని ప్రముఖంగా దర్శించాల్సి ఉంటుంది. ఉదాహరణకి ఈ గవ్వలమ్మ గుడిని దర్శించకుండా కాశీలో 9 రోజులు గడిపి మళ్ళీ తిరిగి వచ్చినట్లయితే ఆ ఫలితం ఉండటానికి అవకాశం లేదు. కాబట్టి ఈ గవ్వలమ్మ గుడిని తప్పనిసరిగా భక్తులందరూ దర్శించుకోవాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ఇక్కడ దుకాణంలో, ఈ గుడి దగ్గర ఉండేటువంటి దుకాణంలో గవ్వలు అమ్ముతూ ఉంటారు. ఈ గవ్వలు 5 గవ్వలు ఒక సెట్గా అమ్ముతారు. అందులో 4 అమ్మవారికి సమర్పించి ఒకటి మనం ప్రసాదంగా తెచ్చుకోవాలి. అప్పుడే మనం చేసినటువంటి కాశీయాత్ర అది 9 రోజులు కావచ్చు లేదా 9 నెలలు కావచ్చు, సంపూర్ణం అవుతుందన్నమాట. అందుకనే గవ్వలమ్మను దర్శించుకున్న భక్తులు గవ్వల ఫలితం నీకు, కాశీయాత్ర ఫలితం నాకివ్వు అని ప్రార్థిస్తారు. అంతేకాక గవ్వలమ్మను దర్శించుకున్న వారికి అష్టైశ్వర్యాలు కూడా లభిస్తాయి. కాబట్టి మీరందరూ కూడా కాశీకి వెళ్ళి కాశీలో పుణ్యక్షేత్రాలను దర్శించుకొని తీర్థస్నానాలన్నీ చేసిన తర్వాత గవ్వలమ్మని తప్పనిసరిగా దర్శించుకొని ఆమె అనుగ్రహం పొందండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మా ఛానల్ డైలీ తెలుగు వీడియోస్కి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ధన్యవాదాలు.